హలో అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome back to my channel Lalitha's home food. ఇవాళ సండే కదా, స్పెషల్స్ ఏంటో చూసేద్దాం పదండి. స్పెషల్స్ అంటే ఏముంటాయి అందరి ఇళ్లలో? Sunday chicken, mutton, prawns, fish అన్నీ ఉంటాయి కదా. ఇవాళ అయితే మా ఇంట్లో మటన్. అయితే మా వారు ఎలా చేయమన్నారు అంటే, నిన్న మొన్న Afghani style mutton curry అయితే చూసారంట, అది చెయ్యి చెయ్యి అని చెప్పారనమాట నాకు. సో నేను యూట్యూబ్ ఓపెన్ చేసి ఒక 2-3 వీడియోస్ అయితే చూశానండి. బట్ అవి చాలా క్రీమ్, బటర్ అవన్నీ వేసేసారు. నేను అవన్నీ మనం వేసినా సరే ఎగిటిగా ఉంటుంది కాబట్టి తినడానికి, సో దాన్ని నేను మన స్టైల్లో మాడిఫై చేసి ఇలా చేశాను అనమాట. అసలు చాలా అంటే చాలా బాగుంది. మనం నార్మల్గా వండుకునే వాటికన్నా అప్పుడప్పుడు ఇలా వండుకుంటే చాలా బాగుంటుందన్నమాట. కలర్ కానీ టెక్స్చర్ కానీ మీరు నమ్ముతారా, ఆ టెక్స్చర్లో నేను ఎక్కడా టొమాటోస్ వెయ్యలేదు అంటే ఎంత బాగుందంటే అంత బాగుంది. మీకు ఖచ్చితంగా ఆ రెసిపీ కావాలి అంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వద్దు నాకు నార్మల్దే కావాలి అనుకుంటే ఈ వీడియోని ఒక like చేసి వెళ్ళండి. అలాగే కర్రీ అయిపోయింది. తర్వాత ఈ చిట్టి ముత్యాల రైస్ ఉంది కదండి, దాంతో అయితే కొంచెం pulav అయితే చేశాను. ఆ పలావ్లో కూడా ఆ గ్రీన్ కలర్ afghani mutton ఏదైతే ఉందో అది కూడా వేసానండి కొంచెం. అందుకే మనకి మధ్య మధ్యలో పీసెస్ అయితే తగులుతూ ఉంటాయి. బట్ నేను ఈ కర్రీ చేసినప్పుడు అబ్జర్వ్ చేసింది ఏంటంటే, పీస్ అనేది మీట్ భలే కలర్ మారకుండా భలే ఉందండి, మెత్తగా ఉడికింది కూడా. ఈజీగా కుక్కర్లో 7 to 8 whistles రానిచ్చాను. పిల్లలు కూడా ఇంచక్కా తిన్నారనమాట. దాంట్లోకి ఆనియన్ అలాగే కొంచెం నిమ్మకాయ పిండుకొని తింటే ఇక అసలు ఎంత యమ్మీగా ఉంటుందంటే అంత యమ్మీగా ఉంటుంది. మరి దానికి కాంబినేషన్ మనకి పెరుగు పచ్చడి కూడా కావాలి కదా, పెరుగు పచ్చడి కూడా చేసేసుకున్నానండి. ఆనియన్స్ చాప్ చేసినప్పుడే ఒక కొంచెం ఆనియన్స్ అవి కూడా కూరలోకి సరిపడా కోసినప్పుడే పక్కకు పెట్టేసుకుంటాను అనమాట. ఇంకెందుకు ఆలస్యం, తినేద్దాం పదండి, మరి టైం అయింది కదా. ఇంకా ప్లేట్ తీసుకొని చక్కగా ఈ నల్లి బోన్ అయితే మా పెద్ద అబ్బాయికేనండి, అది రిజర్వ్డ్ అనమాట. సో వీడియో కోసం అని జస్ట్ ఇట్లా ప్లేట్లో పెట్టి తీసి మీకు వీడియో చూపిస్తున్నాను. సో రైస్ అయితే పెట్టేసుకున్నాము, pulav, దాంట్లో కొన్ని అక్కడక్కడ మటన్ పీసెస్ కూడా తగులుతూ ఉంటాయి. అండ్ ఈ మటన్ అయితే చాలా యమ్మీగా ఉందండి. మీకు ఇక్కడ టెక్స్చర్ చూస్తే తెలిసిపోతుంది కదా. అండ్ ముక్క చూడండి ఎంత బాగా ఉడికిందో, అసలు దాని కలర్ కూడా చూసారా ఎంత బాగుందో కదా. అదిగోండి రెడ్ మీట్ లాగా ఎంత బాగుందో, నిజంగా చాలా డెలిషియస్గా ఉంది. ఇంతకీ మీరు ఏ స్పెషల్స్ చేసుకున్నారో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మీకు సీ ఫుడ్ ఎక్కువ తినే వాళ్ళు ఉంటే కూడా కామెంట్ చేయండి. ఇంకా మేము హ్యాపీ మీల్, యమ్మీ మీల్ అయితే బొజ్జ నిండా తినేసామండి. ఇంకా ఏదైనా మూవీస్ ఉంటే చూసేస్తాము. మీరు కూడా ఏమైనా కొత్త మూవీస్ ఉంటే నాకు కింద మెన్షన్ చేయండి. ఏమైనా సిరీస్లు ఈ మధ్య బాగున్నాయేమో. నేనైతే హార్ట్ బీట్ సిరీస్ అయితే చూస్తున్నాను, season 2. Thank you for watching అండి. Keep smiling. Thank you. Please subscribe. ఇది ఇలాంటి వీడియోస్ కోసం మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి share చేయండి.
అండ్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ pulav అయితే ఎక్కువ చేసేసానండి, సాయంత్రానికి కూడా సరిపోతుంది. అందుకని బౌల్లోకి వేడివేడిగా తీసి పెట్టేస్తే ఈ చల్ల చల్లని క్లైమేట్కి రాత్రి కూడా తినొచ్చు అనమాట. యమ్మీగా ఉన్న ఈ pulav అలాగే ఆఫ్ఘనీ మటన్ రెసిపీకి ఒక like అయితే చేసి వెళ్ళండి, ఇంకొంతమందికి ఈ వీడియో రీచ్ అవుతుందన్నమాట. Thank you for watching అండి. బాయ్.